ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఋగ్వేదము వేదములలో మొట్టమొదటిది, ప్రపంచ సాహిత్యంలో కూడా మొట్టమొదటిది. ఇది 8 అష్టకాలుగాను 64 అధ్యాయాలుగాను ఋగ్వేద సంహిత విభజించబడి ఉంటుంది. మరొక విధానంలో 10 మండలాలుగాను 1017 సూక్తాలుగాను విభజించబడి ఉంటుంది. ఈ ఋగ్వేదములో మొట్టమొదటి సూక్తము అగ్ని సూక్తము, చివరి సూక్తము కూడా అగ్ని సూక్తమే. ఋగ్వేద సంబంధమైన మరొక విభాగం ఉంటుంది, సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తు అని. వేద సంబంధమైన విషయాలు ఇంకా మనం ముందు ముందు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతము భగవద్గీతను మన జీవితంలో అనుసంధానం చేయడానికి చేసే ప్రయత్నంలో భగవద్గీతని ఎలా ప్రారంభించాలి అనేది మనం తెలుసుకుందాము. ఓం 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 గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుః బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. ఓం అస్య శ్రీ శ్రీమద్భగవద్గీతామాలా మంత్రస్య భగవాన్ వేదవ్యాస ఋషిః అనుష్టప్ ఛందః శ్రీకృష్ణః పరమాత్మా దేవత అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే ఇతి బీజం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇతి శక్తిః. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ ఇతి కీలకం. ఇది ఏదైనా ఒక మంత్రము సూక్తము అనుసంధానం చేయాలి అంటే దానికి సంబంధించిన మూల విషయాలను మనము ప్రస్తావన చేయాలా. ఆ మంత్రానికి కర్త ఎవరు, ఆ మంత్రం ఏ ఛందస్సులో ఉంది, ఆ మంత్రము ఉపయోగం ఏమిటి అనే విషయాలని తెలియజేస్తూ ఉండేదే ఇది అంగన్యాసము, కరన్యాసము, హృదయాది న్యాసము అనుకుంటూ ధ్యాన శ్లోకాలతో ప్రారంభ విషయంగా మనం చెప్పుకోవాలి. ఇది భగవద్గీత మహామాల, మంత్రాల యొక్క మాల. ఇలాంటి ఈ మాలకు వేదవ్యాస భగవానుడు ఋషి అయ్యాడు. ఈ భగవద్గీత అనే మంత్రపుష్పం యొక్క మాలకు అనుష్టప్ ఛందస్సు అనే రీతిలో ఉన్నది. ఈ భగవద్గీతకు దేవత ఎవరయ్యా అంటే శ్రీకృష్ణుడు. ఆ తరువాత భగవద్గీత సంభవించడానికి ఈ భగవద్గీతకు బీజము, మూల విత్తనము అనేది ఏదయ్యా అంటే అశోచ్వా నన్వశోషస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే. యుద్ధ ప్రారంభంలో అర్జునుడు శ్రీకృష్ణుల వారితో మాట్లాడిన విధానాన్ని బట్టి అర్జునుడు మరి శోకించకూడని వారి గురించి శోకిస్తూ పండితుని వలె ప్రజ్ఞావాదాలు పలికాడు అనేది భగవద్గీత ఉపదేశానికి మూల కారణము. ఇది విత్తనము. తదుపరి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇది శక్తి. భగవద్గీతలో ఉన్న శక్తి ఏంటంటే భగవద్గీతని చదివి ఆచరించిన ఆ పిదప మనం చేయాల్సిన ముఖ్యమైన ప్రధాన అంశము ఆ దేవదేవుణ్ణి పూర్తిగా శరణాగతి పొందడము. తరువాత అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ ఇది కీలకం. ఈ ఫలితం ఏంటి? భగవద్గీతను చదివి అనుసంధానం చేయడం వల్ల మనకు లభిస్తున్నది ఏందయ్యా అంటే మనలో ఉండే శారీరకమైన మానసికమైన బంధాలను తొలగిస్తూ, పాప సంబంధమైన అంశాన్ని తొలగిస్తూ మనల్ని పరిశుద్ధం చేస్తాడు ఆయన. మోక్షయిష్యామి మాసుచ, నేను మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాను, ఇందుట్లో నీవు దుఃఖించాల్సిన పని లేదు, సందేహించాల్సిన పని అసలు లేదు అని చెప్తూ ఉన్న ఉపదేశం ఏదైతే ఉందో అది ఫలితము. ఈ విధంగా భగవద్గీత పారాయణానికి ముందు మనము ప్రార్థనా శ్లోకాలకు సంబంధించిన అంశములో ఒక అంశాన్ని మనం తెలుసుకున్నాము. అది మరొకసారి మనం అనుసంధానం చేద్దాము. ఓం అస్య శ్రీ శ్రీమద్భగవద్గీతామాలా మంత్రస్య భగవాన్ వేదవ్యాస ఋషిః అనుష్టప్ ఛందః శ్రీకృష్ణః పరమాత్మా దేవత అశోచ్యానన్వశోషస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే ఇతి బీజం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇతి శక్తిః అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ ఇతి కీలకం.
తదుపరి కరన్యాసం ఉంటుంది. ఆ తరువాత హృదయాది న్యాసము ఉంటుంది. ఆ పైన ధ్యాన శ్లోకాలు ఉంటాయి. వాటి వివరాలు కూడా మనము తదుపరి వీడియోల్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ భగవద్గీతకి దేవత శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణునికి రెండు విశేష అంశాలున్నాయి. అవేంటంటే కృష్ణం వందే జగద్గురుం అని ఒకటి, కృష్ణస్తు స్వయం భగవాన్ అని రెండవది. అద్వైతానికి ఆది శంకరాచార్యులు ప్రవక్తకులైతే విశిష్టాద్వైతానికి రామానుజాచార్యులు వారు ప్రవర్తకుడు. ప్రాంతాలలో ఆయా కాలాలలో ఆయా గురువులు మనకి అవతరించి ఆయా మార్గాలను బోధించి వాళ్ళు చేయవలసిన కృషి చేశారు. అయితే జగత్వ్యాపకమైన సమస్తానికి విశ్వసనీయమైన, విశ్వానికి కూడా ఉపయోగపడే, ఒక భారతదేశంలో నివసించే వాళ్ళకి కాకుండా అందరికీ ఉపయోగపడే అంశాలని తెలియజేసిన అందుకుగాను శ్రీకృష్ణ పరమాత్మని జగద్గురువు అంటారు. సమస్త జగత్తుకి గురువు, మనుషులకే కాదు పశుపక్షాదులకు కూడా ఆయన గురువు. ఎందుకంటే వేణునాదంతో వాటన్నింటినీ లౌకిక జీవితాల నుంచి ఆకర్షించి పారమార్థిక జీవితం వైపు నడిపించిన వాడు కనుక శ్రీకృష్ణ పరమాత్మ సమస్త జీవరాశికి గురువు. మహాభారతంలో చెప్తారు, హరిం చరాచర గురుం హరిం అన్న పదం ఉపయోగిస్తారు. ఈ విషయం ఖచ్చితంగా నిజము అనేది మనకు అర్థమవుతా ఉంది. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.